పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తు నాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా తపస్సు కాలములోని పవిత్ర శనివారం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, నేడు శనివారం. క్రీస్తు ప్రభువు చనిపోయిన తర్వాత గుడ్ ఫ్రైడే తర్వాత వచ్చేటువంటి శనివారం. అయితే ఈ శనివారము అదృశ్య శనివారమని, అలాగే నిశ్శబ్ద శనివారమని మనము భావిస్తూ ఉంటాం. అయితే ఈ శనివారము ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉన్నది? తోటలో మరియకు పునరుత్థాన దర్శనం ఇచ్చినప్పుడు యేసు నేనింకా తండ్రి యొద్దకు పోలేదు అని చెప్పాడు. ఆయన ఉత్థానుడై నలభై రోజులు శిష్యులకు కనబడుతూ వారికి బోధించుచు వారితో భోజనము కూడా సముద్ర తీరాన ఎమ్మావు మార్గములో చేసి మహిమ శరీరుడై మునుపటి వలె జీవిస్తూ కనబడుతూ బోధిస్తూ వచ్చాడు. మరి శుక్రవారం రాత్రి శనివారం ఆయన ఆత్మ ఎక్కడ ఉంది అనే ప్రశ్న మనకు కనబడుతూ ఉంది. సాధారణంగా మనందరికీ కూడా ఈ ప్రశ్న వస్తూ ఉంటుంది. ఆది విశ్వాసులకు ఈ విషయంపై సంశయం లేదు. పునరుత్థానుడైన క్రీస్తు ఆ నలభై రోజుల్లోనూ ఈ సంగతి శిష్యులకు తన తల్లికి చెప్పక మానలేదు. అందుకే అపోస్తుల విశ్వాస ప్రమాణం అని చెప్పుకుంటున్న సూత్రములో ఆయన అదృశ్య లోకానికి దిగి చనిపోయిన వారితో ఉండి మూడవ రోజున తిరిగి లేచి అని ఉంది. ఆయన పుట్టుక పొంసు పిలాతుని అధికారం క్రింద, తీర్పు, మరణం, ఆ మూడవ రోజు పునరుత్థానము గురించి ఆనాటి విశ్వాసులు ఎంతో స్పష్టంగా చెప్పి ఒప్పుకున్నారో అంతే స్పష్టంగా నిశ్చయముగా అదృశ్యలోకములో అనగా పాతాళమునకు దిగిపోయిన వారిలో నుండి అని కూడా చెప్పి బహిరంగముగా వారు ఒప్పుకున్నారు. దీనికి పరిశుద్ధ గ్రంథంలోని సూచన ప్రాయమైన రుజువు ఉంది. మృత్యువులోకములో అదృశ్యలోకం హెడన్ అని ఈ స్థలానికి పేర్లు ఉన్నాయి. పాత ఇంగ్లీష్ తర్జుమాలో హెల్ అనే మాట మనం చెప్పుకునే చెప్పుకునే నరకం అనే అర్థం వస్తున్నది. అది నరకం కాదు. చనిపోయిన ఆత్మలు ప్రభువుని ఎరిగిన వారు, ఎరగని వారు గాని ఉండే స్థలం. ఈ సంగతి పునరుత్థానుడైన ప్రభువే తన శిష్యులకు చెప్పి ఉండాలి. పేతురు, పౌలు ఈ మాట మిగిలిన వారికి అందించాడు. ఒకటవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిది నుండి మనం దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుంటే, ఏలయన క్రీస్తు కూడా మృత్యువు పాలయ్యెను కదా, ఆయన ఒకసారే పాపములకై మరణించెను, దుష్టులకై ఒక సత్పురుషుడు బలి అయ్యెను, మనలను దేవుని దర్శించుటకై అట్లు ఆయన చేసెను. శారీరకముగా ఆయన మరణించును కానీ ఆధ్యాత్మికముగా సజీవుడే. ఇప్పుడు పంతొమ్మిదవ వాక్యం చాలా ముఖ్యమైన వాక్యం. ఆయన చెరయందు ఉన్న ఆత్మల యొద్దకు ఆత్మరూపమున వెళ్ళి వారికి బోధింపెను, వారికి బోధించెను అనే మాట పునరుత్థానం గురించి కాదు, కానీ శిలువపై మరణించినప్పుడే ఆయన ఆత్మ పాతాళ లోకములోకి అదృశ్య లోకములో బ్రతికిందని అర్థం అని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే నాలుగవ అధ్యాయము ఆరో వాక్యం కూడా మనం చదివితే, ఇందువలననే మృత్యువులకు కూడా సువార్త బోధించబడినది అని వాక్యము చెప్పబడింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి సంఘపితరులు జస్టిస్ జస్టిన్ మార్టిన్ యోహాను మరణించిన సంవత్సరంలో పుట్టినవాడు, బిషప్ యురేనియన్ ఐగుప్తు దైవ సేవకుడు, అలాగే పరిశుద్ధ క్లెమెంట్ మొదలైన వారంతా ఈ అదృశ్య లోకములో లేక మృత్యులోక మృతుల లోకములో ప్రభు బోధించాడని చెప్పారు. శిలువ మీద దొంగతో ప్రభు చెప్పినట్లే ఆఫ్రికాలో అధ్యాపకుడు టెర్టూలియన్, యెరూషలేములోని భక్తుడు సిరిల్ మొదలైన వారు తమ బోధలను రచనల్లోను అదృశ్య లోకములోని పరదేశుకై క్రీస్తు వెళ్ళిన సంగతి వివరించారు. అంటే ఈ మర్మం ప్రభువే తన శిష్యులకి చెప్పాడని ఈ మాట ఆది సంఘములో అందరికీ తెలుసునని మనం గ్రహించవచ్చు. ప్రభువు అరణ్యములో శోధించబడినప్పుడు అక్కడ ఎవరున్నారు? ఆ సంగతి సువార్తికులు వ్రాసారు కదా, దానినే ప్రభు దానిని ప్రభువే చెప్పి ఉంటాడు. అలాగే గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ఆదివారం జరిగిన సంఘటనలను ఆయనే నలభై రోజుల పరిచర్యలో చెప్పి ఉండవచ్చు. అందుకే మనం అపోస్తుల విశ్వాస ప్రమాణం చెప్పినా చెప్పకపోయినా శ్రమపడి సిలువ వేయబడి అవి మన విశ్వాసులు ప్రకటించినట్టే ఆయన అదృశ్య లోకములో కానీ పాతాళము లోకానికి దిగాడని, చనిపోయిన వారి నుండి తిరిగి మూడవ రోజున లేచి పరలోకానికి ఎక్కి తండ్రి దేవుని కుడి చేతిలో కుడివైపున కూర్చున్నాడని నమ్ముతాం. ఇది బైబిల్ బోధ, ఆది విశ్వాసుల నమ్మకం. కనుక మనము కూడా ఈ నమ్మకాన్ని కలిగి ఆ దేవుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండగా ఆ ప్రభువుని ప్రార్థించుకుందాం. క్రీస్తు ప్రభువు చెప్పినటువంటి మాట వాక్యానుసారం జీవించే ప్రయత్నం మనం చేద్దాం. ఈరోజు మనందరము కూడా పాస్కా జాగరణలో, ఈస్టర్ దివ్య పూజలలో పాల్గొంటూ ఉండగా మనలందరినీ కూడా ఆ ఉత్థాన క్రీస్తు దీవించాలని, ఆశీర్వదించాలని ఆ ప్రభువుని ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.